చేసి మీ అందరినీ కలిసి చీరల పంపిణీ కార్యక్రమం చేయాలని ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పంపిణీ అయిన తదుపరి గ్రామాలకు కూడా అక్కడే ఆల్రెడీ చీరలు పంపడం జరిగింది. ఆల్రెడీ యాదగిరిగుట్ట మండలంలో మొత్తం సోమవార సంఘాలలో 9783 మంది మహిళలు ఉన్నారు. దీనికి సంబంధించి అందరూ కూడా పంపడం జరిగింది. ఇంకా ఒక 1500, 2000 తక్కువ ఉంటే తెల్ల రేషన్ కార్డు, అంత్యోదయ కార్డు వాళ్ళకు కూడా అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళకు కూడా చీర ఇవ్వాలనేది ప్రభుత్వ ఆదేశాలు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం అయినటువంటి తదుపరి మీ అందరూ కూడా గ్రామాలలో ఏదైతే గవర్నమెంట్ యాప్ పెట్టిందో ఆ యాప్ ద్వారా మీ వివోఏలు అన్నీ కూడా మీకు చీర పంపిణీ చేసేటప్పుడు ఫోటో తీసి పైకి గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి మహిళకి చీర అందాలి, ఒక మహిళకి రెండు చీరలు కూడా అదనంగా పోకూడదు, ఎక్కడ తప్పు జరగకూడదనే ఆలోచనతోటి ఒక యాప్ కూడా పెట్టి అకౌంటెన్సీ రూపేణా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మిమ్మల్ని అందరినీ కలవాలి, మీకు చీరలు పంపిణీ చేయాలనే ఆలోచనతోటి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బీర్ల ఐలయ్య గారి శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
నమస్కారం. మా అక్క చెల్లెలు, మా తల్లులు, మా అమ్మలందరికీ ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పెద్దలు కేఎంఏ నాగిరెడ్డి గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, అధికారులకు, మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రజాప్రభుత్వం మీరందరూ మార్పు కోరుకుంటే వచ్చినటువంటి ప్రభుత్వం. మరి అలాంటి మీ మార్పుతో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరిచ్చినటువంటి స్ఫూర్తితోటి ప్రభుత్వం అధికారం రాగానే తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. మహిళల ఆత్మ గౌరవం పెంచడానికి మాత్రమే ఈ చీర పంపిణీ కార్యక్రమం. గతంలో 60 రూపాయల చీర ఇచ్చి మనని అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం, మహిళల 60 రూపాయల చీరతోటి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి పాత ప్రభుత్వం. మరి ఈరోజు మీ అందరి ఆత్మ గౌరవం పెంచాలి. గొప్పోళ్ళు కట్టుకునే చీర కూడా ఏదైతే ఆ చీర సెలక్షన్ కూడా మీ మహిళా సంఘాలు, సమమాన సంఘాలు సిరిసిల్ల పోయి మీకు నచ్చినటువంటి మహిళల హృదయాలు ఆకాశమంతా, మహిళల మనసులు ఆకాశం అంత ఉంటాయి కాబట్టి ఆ ఆకాశం నీలి రంగు కలర్ చీరను మీకు ఇయ్యాలని చెప్పి మీ మహిళా సంఘాలు తీర్మానం చేసి మీరు కోరినటువంటి చీరనే ఇవాళ మన ప్రభుత్వం ముందుకు తెస్తుంది. అందుకే నీలి రంగు అంటే నాకు కూడా ఇష్టమే కాబట్టి మా అక్క చెల్లెలకు నీలి రంగు అంత మనసు ఉంది కాబట్టి ఇవాళ నేను నీలి రంగు చెట్టు.
మీ అందరి ఆశీర్వాదం వల్ల మీ బిడ్డగా ఆ రోజు ఎమ్మెల్యే గెలిపించింది కాబట్టి ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది. వచ్చిన కాంచెల్లా తెలంగాణలో కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయాలని చెప్పి ఏ పథకం చేపట్టినా మా అక్కా చెల్లెల పేరు మీద, మా తల్లుల పేరు మీద, ఇలా మహాలక్ష్మి పథకాన్ని, ఇలా రేషన్ కార్డు విషయంలో కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ, మహిళల కోటి మంది ఎట్లయితే కోటీశ్వరులు చేయాలని సంఘాలకు ప్రత్యేకంగా నిధులతోటి ఇలా మన ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకే మీరందరూ కూడా ఎవరైతే ఇంకా మహిళా సంఘాలు లేవో మీరు మహిళా సంఘాలు చేరాలి. గత ప్రభుత్వాలు ఓట్ల కోసం చేస్తే మన ప్రభుత్వం సంక్షేమం కోసం, మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం. అందుకే పెద్దలు అంటారు, ఆ ఇంట్లో మహిళ ఆర్థికంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అందుకే ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి ఆ ఇంట్లో 10 రూపాయలు ఉంటే పిల్లలను చదివించడం కానీ, ఇంటి వ్యవహారాలు కానీ, సంసారాన్ని చక్కదిద్దే బాధ్యత మహిళకే ఉంటుందని గుర్తించి మహిళలకు పెద్దపీట వేస్తుంది. ఇలా ఆర్టీసీ బస్సులకు ఓనర్లను చేస్తున్నాం మహిళలు. ఇలా సోలార్ ప్యానెల్ మహిళల పేరు మీద ఇస్తున్నాం. ఇలా టీ కొట్లు మహిళల పేరు మీద ఇస్తున్నాం. ఇలా మేము చూస్తున్నాం, మొన్నటి సంవత్సరం మహిళా సంఘాలే ఇలా రైతుల తాను ధాన్యం కొనుగోలు కూడా మా అక్క చెల్లెలకే అప్పచెప్పినాం. అంటే ఈ ప్రభుత్వం మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం మహిళలకు పెద్దపీట వేసి మిమ్మల్ని కూడా ఆర్థికంగా బలోపేతం చేస్తున్నాం. అందుకే ఈ చీరల పంపిణీ మీ ఆత్మగౌరవం పెంచడానికి తప్ప దేనికోసం కాదు. ఇక చాలా మంది మహిళా సంఘాలకే వస్తాయి, సభ్యులకే కాదు, మన గౌరవ ముఖ్యమంత్రిని, మన మంత్రులు ఒప్పించి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు, ప్రతి చెల్లెకు, ప్రతి తల్లికి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికే వస్తుంది. మీరు ఎవరు ఇబ్బంది పడద్దు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏ పార్టీ ఉండని, ఏ కులం ఉండని, 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి అక్క, చెల్లె, తల్లికి, అవ్వకు కూడా మీ చీర ఇంటికి వస్తుంది. ఆ చీర ఆషామాషీ చీర కాదు. నిజంగా గొప్పోడు కట్టుకునే చీరను పేదోడు కూడా కట్టుకోవాలి. ఇలా కోడలు పైసలు ఉంటే మంచి చీర కడతారు, నా అత్తకు పైసలు లేవని చెప్పి ఇంకో చీర ఇస్తే అట్లా కాదు. కోడలకు, అత్తకు, అమ్మమ్మకు, తాతమ్మకు కూడా అందరికీ ఒకటే చీర, ఒకటే కలర్ చీర. అంటే అందరినీ సమానత్వంగా చూడాలి, అందరి ఆత్మగౌరవం పెరగాలి. ఈ చీర ఒకటే, రెండో విడత చీర కూడా మళ్ళీ కూడా మార్చి తర్వాత మీకు అందిస్తామని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మీ చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, మీరంతా సహకరించారు. ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్లో మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్ముడుగా గుర్తించారు కాబట్టి ఇలా ఆలేరు నియోజకవర్గం మీ అందరి సహకారంతో అభివృద్ధిలో ముందుకు పోతుంది. వాళ్ళు 10 ఏళ్ళు అయినటువంటి రేషన్ కార్డులు మనం ఇచ్చినాం. వాళ్ళు 10 ఏళ్ళు అని ఇందిరమ్మ ఇల్లు మనం ఇస్తున్నాం. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేది, దొడ్డు బియ్యం.
తినద్దు, పేద వర్గాలు, నిమ్న జాతులంతా కూడా గొప్పోడు తినే సన్న బియ్యం తినాలని చెప్పి మీకు సన్న బియ్యం అందిస్తున్నాం. గత 10 ఏళ్ళలో ఒక్క రేషన్ కార్డు రాలే. బిడ్డ పెళ్లి చేస్తున్నాం, ఇక్కడ రేషన్ కార్డు కట్ అవుతుంది. మన ఇంటికి కోడలు వస్తే రేషన్ కార్డు ఎక్కది? కోడలు పెళ్ళాయి, ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి చదువులకు పోవాలన్నా, స్కాలర్షిప్ పోవాలన్నా, ఆఖరికి ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా తెల్ల కార్డు అవసరం. మరి అట్లాంటిది మన ప్రభుత్వం ప్రతి అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇదంతా మీరు అందించినటువంటి మీ సహకారం, మీరు మార్పు కోరుకొని ప్రజాప్రభుత్వం తెచ్చారు కాబట్టి ఇన్ని పథకాలు తెస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి మహిళా సంఘానికి పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు ప్రతి విషయంలో, ప్రతి పథకంలో మా అక్క చెల్లెలు మహిళల్ని ఇన్వాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మహిళలు ఆర్థికంగా ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుంది, మహిళలు ఆర్థికంగా ఉంటే ఆ ఊరు బాగుపడుతుంది, మహిళలు చైతన్యం వస్తే మండలం బాగుపడుతుంది, నియోజకవర్గం బాగుపడుతుంది. తెలంగాణ మహిళలకు పెట్టిన ఇల్లుగా తల్లి గారి ఇంట్లో ఎట్లయితే మనం సంతోషంగా ఉంటామో, ఇవాళ తెలంగాణలో మా అక్క చెల్లెలు, మా మహిళలంతా కూడా రేవంత్ అన్న నాయకత్వం ఈ 3 ఏళ్ళు కాదు, ఇంకా 5 ఏళ్ళు కావాలంటున్నారు. ఇందాక తుర్కపల్లి చూసినా, రాజపేట చూసినా, బిడ్డ నువ్వు ఈ 3 ఏళ్ళు కాదు, మళ్ళీ 5 ఏళ్ళు గెలిపిస్తామంటున్నారు. మరి మీరేమంటారు? మళ్ళీ 5 ఏళ్ళు మీ బిడ్డ గెలిపిస్తారా? తప్పు చేస్తారు. గెలిపిస్తారా ఒకసారి లేకపోతే? అంతేనా? అన్ని చేతులు లేపుతలేరు. మళ్ళీ గెలిపిరా మీరు? తప్పకుండా. నేను ఎమ్మెల్యే లెక్క ఉంటా తల్లి, మీ తమ్మి లెక్క, మీ అన్న లెక్క, మీ బిడ్డ లెక్క ఉంటున్నా కాదా? ప్రతి ఊరు తిరుగుతున్నా. ఇందిరమ్మ ఇళ్ళలో ఇలా మన అధికారం చేపట్టితే మీరంతా సహకరిస్తే తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో నెంబర్ 1, సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో తెలంగాణలో నెంబర్ 2. ఇలా అన్ని విషయాల్లో మన ఆలయం ఎందుకు ముందుకు వస్తుంది? మీ బిడ్డగా మీరు ఓటేసి గెలిపించారు కాబట్టి, మీరు నమ్మకంగా నాకు గెలిపించారు కాబట్టి నమ్మకంగా మీకు పనిచేసి పెడుతున్నా. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా. మీ కుటుంబాలు ఆర్థికంగా బలపడాలి. ఈ తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేయాలి ఈ ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ఈ చీరల విషయంలో మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఇప్పుడు ఇక్కడ ఓ 9-10 మందికి శాంపిల్ ఇచ్చి గంట సేపట్లో మీ ఊర్లో బీబీకేలు కానీ, డిఎంఓలు కానీ, గ్రామ సెక్రటరీ కానీ, అవసరమైతే ఇలా ఇందిరమ్మ కమిటీ ఉంది. అక్కడ మనం సంబంధించిన నాయకులందరూ కూడా ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళ చేతుల్లో చీరలు ఉండాలి. ఎవరికైనా రాకపోతే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, నేను ఇంటికే పంపించే కార్యక్రమం ఏర్పాటు చేస్తా. ఇది మన ప్రభుత్వం కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడ్డటువంటి ప్రజా ప్రభుత్వంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ ఇంకా 4 మండలాలు ఉన్నాయి, దయచేసి సెలవు ఇవ్వాలి. ఎవరు కూడా ఎక్కడ అంటే బాగుందా చెప్పండి.
అదే నేను అడగాల అని అంటే.
నెక్స్ట్ మమత, ఏ మమత, గౌరాయపల్లి.
అదే.
నుంచి జలగం విజయ, విజయ, విజయ ఎవరు?
రైట్, చలే, బాగున్నారా? రైట్ అమ్మ, నమస్కారం అమ్మ.